Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే simple lunch box recipe share చేసుకోబోతున్నాను. chana dal vegetable pulav చేసి చూపించబోతున్నాను. అరగంట పాటు నానబెట్టుకోండి శనగపప్పుని, అలాగే బియ్యాన్ని కూడా అరగంట పాటు నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక బ్లాక్ ఇలాచి, రెండు గ్రీన్ ఇలాచి, మూడు నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, అలాగే మేస్ కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి మసాలాల్ని నేతిలో బాగా వేయించుకోండి. ఇప్పుడు మసాలాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి, ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసింది, ఒక టొమాటో సన్నగా చాప్ చేసింది కూడా యాడ్ చేసేసుకొని మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకోవచ్చు. దీంట్లో నేను క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, బంగాళదుంప, బఠానీలు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా కొన్ని మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీలు తీసుకుంటున్నాను. మీరు ఫ్రెష్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బఠానీలు రాత్రి నానబెట్టుకున్నవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మసాలా ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టేలాగా మనం ఈ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ అలాగే శనగపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఒకటికి రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టే నేను ఒక విజిల్ వచ్చే వరకే కుక్ చేసుకున్నాను. ఇది గంట పైన నానబెట్టుకున్నాను కాబట్టి నేను ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. దీంట్లో చివరిగా కొద్దిగా కొబ్బరి పాలు వేసుకొని కుక్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి పర్ఫెక్ట్గా ఒక విజిల్గా కుక్ అయిపోయింది. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.